గద్దర్కి అత్యంత సన్నిహితులు మీరు, విప్లవ కవులందరితో కూడా తిరిగారు. ఏదైతే కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు గద్దర్తో కలిసి మీరు ఈ ప్రాంతాన్ని సందర్శించారని కొంతమంది చెప్పారు. అంటే ఈ విగ్రహం యొక్క విశిష్టత ఏమంటారు?
ఖరీదు అయిన ప్రాంతంలో అంబేద్కర్ బొమ్మ కోసం పద్దెనిమిది ఎకరాలు కేటాయించి ప్రభుత్వం నిర్మిస్తుంది, ఒకసారి చూద్దాం పదా అని తెల్లవారుజామునే పోయి ఆ ప్రాంతాన్ని పరిశీలించి ఆ మట్టిని మొక్కి గద్దరన్న అక్కడ పాట కూడా పాడాడు.
అబ్బా,
బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా, అడక తింటే ఆకలి తీరదు తీరదు తీరదు.
విద్యా వ్యవస్థను పూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి మార్చారు. అది అవునన్న కాదన్న సత్యం. ఈ నేపథ్యంలో దళితులకి ఈ పిల్లలకి చాలా మేలు జరుగుతుందని చెప్పి కూడా ఆయన అభిప్రాయపడ్డారు. మీరు పార్టీ ప్రతినిధిగా మీరేం చెప్పవచ్చు?
తెలుగు రాష్ట్రాల్లో అట్టడుగు ఉన్న మైనార్టీ దళిత వర్గాలకి, పేద ప్రజల కోసం ఇంగ్లీష్ విద్యను బోధించడం అనేది కంచె ఐలయ్య గారే కాదు, పేదోళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఉండకూడదు అనేది కొన్ని పార్టీలు చాలా గొప్ప విషయం. అది ఏ పార్టీ చేసినా, BJP పార్టీ సెంటర్లో రామాలయ నిర్మాణం చేసినా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం కానీ సంక్షేమ పథకాలు కానీ చేసినా వాటిని పూర్తి స్థాయిలో
అంటే గద్దరన్న లేడు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు ఆ గ్యాప్?
అది తెలుగు రాష్ట్ర ప్రజలకి తీరని లోటు. ఆ మహానుభావుడు ఈ సినిమాలో ఒక పాట చెప్పాడు, సమ్మెని జన్మ హక్కు రన్నో దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా, సమ్మెని జన్మ హక్కు రన్నో దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా, అన్నన్న మాయన్న కంపెనీ పూలన్నా. ఓహో!
అంబేద్కర్ రచనలు కానీ అంబేద్కర్ ఆశయాలు కానీ సాధిస్తారు, దానికి విధేయగా ఉంటారు. అయితే ఈ కన్స్ట్రక్షన్ జరగటం కానీ ఆ ఇనాగ్రేషన్ పంతొమ్మిదవ తేదీన కొన్ని లక్షలాది మంది, అంటే ప్రభుత్వం కూడా అంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయాలి. ఎందుకని అంత భూము వచ్చిందంటారు?
అంబేద్కర్ మహానుభావుడి మీద ఉన్న అపూర్వమైన ప్రేమ నమ్మకంతో పాటు ఆయన ఇచ్చిన
Welcome to iDream. నేను మీ జర్నలిస్ట్ ఎల్విని. ప్రస్తుతం నాతో తెలుగు సేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు సత్యారెడ్డి ఉన్నారు. ప్రత్యేక హోదాని ఖచ్చితంగా సాధించాలని కంకణం కట్టుకున్న సత్యారెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, మొత్తమే కూడాను మీ పార్టీ స్థాపించారు. అంతకుముందు ఎవరైతే కొంతమంది ఉన్నారో ప్రత్యేక హోదా కృషి చేయలేదని మీరు పార్టీ పెట్టారా?
అందరు చేస్తున్నారు. ఇంకా బలంగా ఈ ప్రత్యేక హోదా కోసం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఉండాలనే దృఢ సంకల్పంతో అనేక డిమాండ్లు ఏమి లేకుండా తక్కువ డిమాండ్లతోటి ప్రత్యేక హోదాని మెయిన్ బేసిక్గా తీసుకొని పోయిన నెల ఇరవై రెండో తారీఖు ఢిల్లీలో ఆంధ్ర భవన్లో పార్టీ స్థాపించడం జరిగింది పది గంటలకి. అదే రోజు పదకొండు గంటలకి అదే ఢిల్లీలో జంతర్ మంతర్ రోడ్లో ధర్నా కూడా చేయటం జరిగింది రెండు వందల మందితోటి. మేజర్గా ప్రత్యేక హోదా కోసమనే చెప్పొచ్చు.
అంతేనా సార్?
అంతే సార్.
చెప్పండి, మొత్తమే కూడాను ప్రస్తుతం యావత్ భారతదేశం కూడాను స్వరాజ్ మైదానం వైపు చూస్తుంది. ఈ ప్రాంతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్మించారు. అయితే చాలామంది మీరు రెగ్యులర్గా హైదరాబాదు, విజయవాడ తిరుగుతూ ఉంటారు. గద్దర్కి అత్యంత సన్నిహితులు మీరు, విప్లవ కవులందరితో కూడా తిరిగారు. ఏదైతే కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు గద్దర్తో కలిసి మీరు ఈ ప్రాంతాన్ని సందర్శించారని కొంతమంది చెప్పారు. అంటే ఈ విగ్రహం యొక్క విశిష్టత ఏమంటారు?
అసలు ఆ రూపకల్పన సంకల్పించటమే చేతులెత్తి మొక్కాలి. మహానుభావుడు అంబేద్కర్ విగ్రహాన్ని సౌత్ ఇండియాలోనే లేతే దేశంలోనే పెద్దదిగా గొప్పగా ఉండాలన్న దృఢ సంకల్పంతో ప్రభుత్వం నిర్మించడం స్వాగతిస్తున్నాను తెలుగుసేన పార్టీ తరఫున. నేను వైఎస్ఆర్ పార్టీలో లేకపోయినా, పార్టీకి సంబంధం లేకపోయినా ఒక పార్టీ తెలుగుసేన పార్టీ అధ్యక్షుడిగా, తెలుగువాడిగా గర్విస్తూ ఇంత గొప్ప విగ్రహాన్ని ప్రపంచానికి తెలిసే విధంగా పూర్తి చేయటం తెలుగువారి చరిత్రలో ఒక గొప్ప అధ్యాయంగా చెప్పొచ్చు. ఇది నిర్మాణం జరిగేటప్పుడు మా సినిమా ఉక్కు సత్యాగ్రహం షూటింగ్ కోసం మేము పల్నాడు ప్రాంతం నుంచి విశాఖపట్నం వెళ్తూ దారిలో ప్రత్యేకంగా గద్దర్ గారు ఆ ప్రాంతాన్ని పద్దెనిమిది ఎకరాల్లో కడుతున్నారంట. అసలు సామాన్యమైన విషయం కాదు. విజయవాడ నడిబొడ్డున అంత ఖరీదు అయిన ప్రాంతంలో అంబేద్కర్ బొమ్మ కోసం పద్దెనిమిది ఎకరాలు కేటాయించి ప్రభుత్వం నిర్మిస్తుంది, ఒకసారి చూద్దాం పదా అని చీకటి పడితే ఆ రోజు ఇక్కడే స్టే చేసి పొద్దున్నే తెల్లవారుజామునే పోయి ఆ ప్రాంతాన్ని పరిశీలించి ఆ మట్టిని మొక్కి గద్దరన్న అక్కడ పాట కూడా పాడాడు.
అబ్బా,
ఒక మంచి డైలాగ్ కూడా రాశాడు.
నేను గుర్తుంటే మా కోసం.
రాజకీయ అధికారం తరతరాల దోపిడీ దౌర్జన్యాలను అంటించే అగ్గిపుల్ల, నిజాల నిప్పురవ్వ, ఎక్కే సింహాసనం మొక్కితే రాదు, మొక్కితే రాదు. బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా, అడక తింటే ఆకలి తీరదు తీరదు తీరదు, గుద్ది గుంజుకుందామురో అంటూ విప్లవాలతోటి ప్రజల్ని చైతన్యం చేసే కంటే భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ఆయనని దళిత వర్గాలని గౌరవిస్తూ పెట్టిన ఈ విగ్రహం పూర్తయి ఆవిష్కరణ జరిగితే ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, సౌత్ ఇండియాలోనే కాదు, భారతదేశంలోనే గొప్పగా నిలిచిపోతుందని చెప్పారు. ఆయన దురదృష్ట శావత్తు ఇది పూర్తి కాకుండానే ఆయన చనిపోవటం జరిగింది. ఆ మహానుభావుడు ఈ మాటలన్నీ ఆ విగ్రహాన్ని పూర్తయ్యేటప్పుడు, నిర్మాణం జరిగేటప్పుడు ఆ ప్రాంతంలో ఉండి ఆ స్వరాజ్ మైదానంలో నాతోటి స్వయంగా చెప్పిన మాటలు. నిన్న విగ్రహావిష్కరణ జరుగుతుంటే అంబేద్కర్ గారి బొమ్మతో పాటు గద్దర్ గారు గుర్తొచ్చారు. ఆయనే ఉండుంటే ఎంత బాగుండేది, ఎంత గర్వపడేవాడు, ఎంత ఆనందించేవాడని.
బాబా
ఎందుకంటే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కానీ సిద్ధాంతాలను కానీ ప్రజలకి ప్రచారం చేయటంతో ఆయన పాత్ర కీలకమైంది. తెలంగాణ సచివాలయానికి అంబేద్కర్ సచివాలయం అని పేరు పెట్టడంలో కీలక పాత్ర గద్దర్ గారు.
వావ్.
ఆయన అనేక దళిత సంఘాలతోటి ఉత్తరాలు రాసి, ఢిల్లీ దాకా రాసి ఆ పేరు పెట్టేంత వరకు కూడా కృషి చేసిన వ్యక్తి అంబేద్కర్ గారంటే ప్రాణాలు ఇచ్చే వ్యక్తి, ప్రజాయుద్ధ నౌక విప్లవకారుడు, ప్రజా వాగ్గేయకారుడు గద్దరన్న. ఆయనతోటి స్వయంగా ఈ విగ్రహాన్ని నేను పరిశీలించినప్పుడు ఆయన అన్న మాటలు ఈ మధ్య కొంతమంది చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో కానీ దాన్ని తలదన్నే విగ్రహాన్ని కడతామంటున్నారు. సంతోషం, స్వాగతిస్తున్నాం. కానీ తీసేస్తామనే మాట అన్నట్టు తెలిసింది. అది ఎంతవరకు నిజం? అదే నిజమైతే చరిత్ర కానీ దళిత వర్గాలు కానీ వారిని క్షమించబోరని మనస్ఫూర్తిగా తెలుగుసేన పార్టీ తరఫున ఆ మాటల్ని ఖండిస్తూ వారికి ప్రజలు శిక్ష వేస్తారని తెలియజేస్తున్నాను.
సార్ ఒకటి చెప్పండి, నిన్న కంచి ఐలయ్య గారు గొప్ప రైటరు, ప్రొఫెసర్, ఈయన ఈయన కూడా ఒక మాట అన్నారు. ఎవరైతే ప్రస్తుతం రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే బడుగు బలహీన వర్గాలు చదువులు ఆగిపోతే మన పిల్లలు ఇంగ్లీష్ విద్య విద్యలకు దూరం అవుతారని చెప్పి కూడా తన అభిప్రాయాన్ని వెల్లడించారు. అంటే రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో ఒకలా ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడాను విద్యా వ్యవస్థను పూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి మార్చారు. అది అవునన్నా కాదన్నా సత్యం. ఈ నేపథ్యంలో దళితులకి ఈ పిల్లలకి చాలా మేలు జరుగుతుందని చెప్పి కూడా ఆయన అభిప్రాయపడ్డారు. మీరు పార్టీ ప్రతినిధిగా మీరేం చెప్పదలుచుకున్నారు?
ఒక తెలుగుసేన పార్టీ అధ్యక్షుడిగా, ప్రతినిధిగా నేను చెప్పేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీని కూడా ఈ రామాలయ విషయంలో కానీ కొన్ని సంక్షేమ పథకాల విషయంలో కానీ తెలుగుసేన పార్టీ తప్పుపట్టలేదు. అలాగే తెలుగు రాష్ట్రాల్లో అట్టడుగు ఉన్న మైనార్టీ దళిత వర్గాలకి, పేద ప్రజల కోసం ఇంగ్లీష్ విద్యను బోధించడం అనేది కంచె ఐలయ్య గారే కాదు, ఎవరైనా దాన్ని ప్రోత్సహించాల్సిందే.
పేదోళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఉండకూడదు అనేది కొన్ని పార్టీలు వాదిస్తున్నాయి. దాన్ని కూడా తెలుగుసేన పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. చాలా గొప్ప విషయం అది. ఏ పార్టీ చేసినా, BJP పార్టీ సెంటర్లో రామాలయ నిర్మాణం చేసినా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం కానీ సంక్షేమ పథకాలు కానీ చేసినా వాటిని పూర్తి స్థాయిలో తెలుగుసేన పార్టీ స్వాగతిస్తుంది. ఏ పార్టీ చేసినా కూడా మంచిని మంచి అనాలి, చెడుని చెడు అనాలి. సేమ్ టైం అంబేద్కర్ గారి విగ్రహం బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు. ఈ భారత రాజ్యాంగంలో కొన్ని విషయాల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, మాట్లాడకూడదు. అది రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించినట్టు, ప్రభుత్వం మీద ఉన్న కోపంతో విమర్శించినట్టు సందేశం ప్రజలకు వెళ్ళదు. అంబేద్కర్ అంబేద్కర్ మహనీయుణ్ణి విమర్శించిందేమో అన్న విధంగా తప్పుడు సంకేతాలు ప్రజలకు వెళ్తాయి. ఇది ఎక్కడండి? ఇక్కడ ఉన్నది పద్దెనిమిది ఎకరాల పైన నిర్మించారు.
అవును
నేను రోజు చూస్తుంటాం తెలంగాణ రాష్ట్రం ఐదు ఎకరాల్లో చాలా తక్కువ ప్లేస్లో నిర్మించారు.
అవును
దాంతో పోలిక పెట్టడం సరికాదు. అలా అనుకుంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని అమిత్ షా గారు కానీ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ఎన్ని వేల కోట్లు పెట్టారు, ఎలా పెట్టారు అనేది ఎవరన్నా విమర్శించగలరా? ఇక్కడ జరిగిన అంబేద్కర్ గారి విగ్రహం ఎందుకు గుర్తొస్తుందో కొన్ని పార్టీలకి మేము తెలుగుసేన పార్టీ తరఫున అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ ఈ వివాదం ఇంతటితోటి ముగిస్తే బాగుంటుంది. లేకపోతే మరీ మరీ అంబేద్కర్ గారి విగ్రహం బడ్జెట్ గురించి, విగ్రహ నిర్మాణం గురించి, విగ్రహం ప్లేస్ గురించి మాట్లాడితే తెలుగుసేన రోడ్డు మీదకి వచ్చి ధర్నా కూడా చేస్తుందని తెలియజేస్తున్నాను.
అంటే ఇక్కడ విజయవాడకు సంబంధించి ఏదైతే అంబేద్కర్ స్తూపం అది నిర్మించారో అక్కడ అంబేద్కర్ ఎక్స్పీరియన్స్ సెంటర్తో పాటు మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్లు, అలాగే convention centre, food court, తర్వాత గ్రీనరీ సంబంధించి పెద్ద area, play area, walking track ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఫుడ్ court
అయితే హైదరాబాద్లో నిర్మించిన వాటికి ఏమీ లేవు. కేవలం వీళ్ళు ఏంటంటే బడ్జెట్ అని ఒక అంకి వేసి ఇటు అంబేద్కర్ని అవమానపరుస్తున్నారు. మరో పక్కన ఎవరైతే నిర్మించారో వారు ఇటువంటి ఆలోచనలు చేయకుండా కూడాను ఏదైతే నొక్కే ప్రయత్నం చేస్తున్నారు.
మీరు చెప్పినవి కాకుండా చెప్పంది కూడా ఒకటి గొప్ప విషయం ఆ నిర్మాణంలో పూర్తవుతుంది. రెండు నుంచి మూడు వేల మంది కూర్చొని ఒక మంచి బహిరంగ సభ, ఒక మీటింగులు కానీ, ఫంక్షన్స్ కానీ, మేధావులు కానీ, ఐఏఎస్ ఐపీఎస్ సమావేశాలు కానీ జరగటానికి, ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి అతిపెద్ద ఆడిటోరియం కడుతుంటే అవన్నీ గుర్తురావండి, అవన్నీ వదిలేశారు.
కన్వెన్షన్ సెంటర్
అది ఒక five star hotel, seven star హోటల్కి సమాన స్థాయిలో రిచ్గా కట్టే అవన్నీ కూడా ఇదే బడ్జెట్లో నుంచే వస్తున్నాయి తప్ప దాన్ని అంచనాలు పెంచేది లేదు, ఆ బడ్జెట్ పెరిగేది లేదు.
అవును.
దీన్ని మాత్రం పూర్తిగా ఖండిస్తూ కొన్ని విషయాల్లో రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కొన్ని విమర్శిస్తామేమో కానీ మంచి పనుల్ని ఎప్పుడు ఏ ప్రభుత్వం చేసినా స్వాగతం చెప్తామని తెలియజేస్తూ, ప్రజలకి చాలా దగ్గర అవుతున్న iDream వారికి, మీకు, మీ యజమాన్యానికి మా తెలుగుసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you sir.
అంటే ఇంకో విషయం అండి, చిన్న విషయం. ఏదైతే ప్రస్తుతం రాష్ట్రంలో చాలా వరకు కూడాను సెక్యులర్ భావాలతో గౌరవ ముఖ్యమంత్రి పరిపాలిస్తున్నారు. అంటే మీరు అన్న అంశాలు ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు ఇవన్నీ కూడా వాళ్ళు కూడా సాధించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో కొన్ని ఏదైతే కొన్ని పార్టీలు కులాల కుంపటి అంటే దళితులకి అగ్రభాగాన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తున్నారని ఆరోపిస్తున్నారు.
అది దళితులకి ఇప్పుడు చెప్తే మంచి కార్యక్రమాలతో పాటు దళితులకి ఏ పార్టీ చేసింది,
అంటే రాజకీయంగా వారికి న్యాయం చేయటంలో కావచ్చు, సామాజికంగా, నైతికంగా ఆర్థిక భరోసా ఇస్తున్నారు. మరి పక్కన అరవై సీట్లు కేటాయిస్తే వాటిలో హైయెస్ట్ సీట్లు బీసీలకి, ఎస్సీలకి ఇచ్చారు కదా.
ఏ పార్టీ అయినా సరే, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, దళితులకి, బలహీన వర్గాలకి, మైనార్టీ వర్గాలకి రాజకీయంగా, ఆర్థికంగా ఏ రంగంలోనైనా సరే ప్రాధాన్యత కల్పించడం అనేది చాలా గొప్ప విషయం. అది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అమలుపరచడం ఈ భారతదేశంలో మేనిఫెస్టోలనే అమలుపరచలేకపోతున్నారు. అలాంటిది రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కీలకమైన సున్నితమైన అంశాలను కూడా అమలుపరిచే ఏ పార్టీ అయినా సరే తెలుగుసేన పార్టీ తరఫున స్వాగతిస్తున్నాం, స్వాగతిస్తాం. భవిష్యత్తులో కూడా వారికి మా మద్దతు ఇస్తాం.
అసలు ఈ గద్దర్తో రిలేషన్ ఎలా అయింది మీకు?
అది ప్రజాయుద్ధ నౌక, ప్రజా వాగ్గేయకారుడు, పోరాటాల ముద్దుబిడ్డ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశంలోనే, ప్రపంచంలోనే అలాంటి కళాకారుడు, కవి ఇంకొకరు లేరని చెప్పవచ్చు. నేను సినిమా రంగంలో యాభై మూడు చిత్రాలు నిర్మించి యాభై నాలుగో చిత్రంగా ఒక పల్నాడుకు సంబంధించినటువంటి, పల్నాటి యుద్ధానికి సంబంధించినటువంటి మాల కన్నమ్మదాసు స్టోరీతోటి జై పల్నాడు అనే ఒక చిత్రాన్ని నిర్మించడానికి నాగార్జున సాగర్ ప్రాంతంలో కూర్చొని అక్కడ ప్రాజెక్టు నిర్మాణంలో నిర్వాసితులకి, రైతులకి ఎలాంటి నష్టం జరిగింది, స్టీల్ అనే దాని మీద స్టీల్ ఎంత వాడారు, ఆ రోజుల్లో టెక్నాలజీ ఎలా ఉందనే దాని మీద చర్చిస్తూ పాటలు రాసుకుంటున్నాం. ఈ సమయంలో గత అప్పుడు ఒక పది రోజుల పాటు ఆ పాటలు రాసే సమయంలో ఓ రోజు ఆయన భోంచేస్తుంటే టీవీలో బ్రేకింగ్ News వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తుంది, ఈ రోజుతోటి తెలుగు ప్రజలకి ఆ బంధం తెగిపోయినట్టేను అనే ఒక బ్రేకింగ్ News చూసాం. అన్నం అప్పుడే ముద్ద కలుపుకొని తింటున్న గద్దరన్న అలా వదిలేసి దిగాళ్ళు పడిపోయి చేతిలో కడుక్కొని అలానే వాలిపోయాడు. అన్న ఏంటన్నాను, ఆయన చెప్పేంతవరకు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఒక పదం తెలుగువారి హక్కు అనేది మాత్రమే తెలుసు తప్ప ఆయన పూర్తిగా దిగాలు పడిపోవటంతో అన్న ఏందన్నా అంటే ఒక పది నిమిషాల దాకా మనిషి కాలేకపోయాడు ఆ బ్రేకింగ్ News చూసి. ఏం జరిగిందన్నా అంటే, ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది ఉద్యోగాల కోసం రోడ్ల మీదకి వచ్చి కాల్పుల్లో ముప్పై రెండు మంది తెలుగువారు ప్రాణాలు పోగొట్టుకుంటే, నిరంతర పోరాటం జరిగితే అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు, ఏడుగురు ఎంపీలు రాజీనామాలు చేసి ఎంతోమంది జైళ్ళకి వెళితే సాధించుకున్న ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంది. కొత్త ఫ్యాక్టరీలు పెడతామని మాటిచ్చి, ప్రత్యేక హోదా ఇస్తామని మాటిచ్చిన నరేంద్ర మోడీ గారి గవర్నమెంటు తీసేస్తున్నదనే దానికి తట్టుకోలేకపోతున్నాను. ఈ కన్నమదాస్ చిత్రాన్ని ఎప్పుడైనా నిర్మించవచ్చు. ఇప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యమంలో పాల్గొనటానికి వెళ్దాం పదాని ఆ టైంలోనే బయలుదేరుతూ అప్పుడు వెళ్ళేటప్పుడే ఈ విగ్రహ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. వెళ్ళి అక్కడ ఉద్యమాన్ని చేయటం జరిగింది. ఆ ఉద్యమం చేస్తుంటే ఆయనకి గతంలో ఉన్న ఉద్యమ చరిత్ర, విప్లవ భావాల నేపథ్యంలో అక్కడ పోలీసుల నుంచి కానీ పర్మిషన్లు కానీ రాకపోవటంతో ఆ ప్రజల్లో తిరిగి, ఆ భూ నిర్వాసితులు, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ తోటి తిరిగి ఆ కథని సేకరించేటప్పుడు ఈ ఉద్యమాన్ని డైరెక్ట్గా చేయలేము, కళాకారుడుగా ఒక చిత్రాన్ని నిర్మిద్దాం. ఉక్కు ఫ్యాక్టరీ కోసం నిర్మిస్తున్నాం కాబట్టి ఉక్కు అనే ఫ్యాక్టరీలో నుంచి ఉక్కు ఫ్యాక్టరీలో నుంచి ఉక్కు అనే పదాన్ని సత్యారెడ్డి అయిన నువ్వు నిర్మిస్తున్నావు కాబట్టి సత్య అనే పదం సత్యంలో నుంచి సత్య తీసుకొని ఉక్కు సత్యాగ్రహం అనే టైటిల్ పెట్టి ఆ రోజు ఉప్పు సత్యాగ్రహం చేసిన గాంధీ మహాత్ముడు స్ఫూర్తితోటి ఈ ఉక్కు సత్యాగ్రహం అనే టైటిల్ పెట్టి ఈ సినిమాని చాలా రోజులు చిత్రీకరించడానికి కారణమయ్యాడు. ఎక్కువ రోజులు ఎందుకు చిత్రీకరించాల్సి వచ్చిందంటే ఈ సినిమాలో నటిస్తున్న నటీనటుల్ని చాలామంది బెదిరించారు. ఈ ప్రభుత్వ వ్యతిరేక సినిమా లాంటిది, దీన్ని గిన నిర్మిస్తే దీంట్లో మీరు నటిస్తే మీ భవిష్యత్తు ఉండదని హీరోయిన్గా యాక్ట్ చేసినటువంటి ఒక అమ్మాయి ఒక పది రోజులు యాక్ట్ చేసినాక ఆ అమ్మాయిని బెదిరిస్తే, స్టేట్కి సంబంధించింది కాదు, సెంట్రల్ ఏదైనా ప్రభుత్వానికి వ్యతిరేకించింది.
అంటే ఇది స్టేట్ గవర్నమెంట్ ఇష్యూ కాదుగా,
మేము అన్నాం, అమ్మా ఇది వ్యతిరేకమైన ఎందుకనాలా, విజ్ఞప్తి అని కూడా అనుకోవచ్చు కదా, మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వద్దని వాళ్ళకి చెప్పే రూపంలో చెప్తున్నావు, కళాకారుడిగా సినిమాలో చెప్తున్నావు, నువ్వు నటిస్తున్నావు, భయపడొద్దంటే మీ డబ్బులు మీరు తీసుకోండి సార్, మీకు దండం అని చెప్పేసి పారిపోయింది. తర్వాత మళ్ళా దాన్ని రీషూట్ చేసి గద్దరన్నే దాన్ని కథని మార్చి ఇంకో అమ్మాయిని పెట్టి ఆ పాత్రలు ప్రజా కవులు, కళాకారులు సుద్దాల అశోక్ తేజ గారు రెండు పాటలు రాశారు, గోరేటి వెంకన్న ఒక పాట రాశాడు, గద్దరన్న నాలుగు పాటలు రాశారు. ప్రజలకి అర్థమయ్యే రీతిలో ఆ స్టోరీని చెప్తూ మూడున్నర సంవత్సరాలు ఆ చిత్రాన్ని నిర్మించాల్సి వచ్చింది. ఈ మధ్యనే సెన్సారు జరుగుతుంది, త్వరలో అది పూర్తయి నెక్స్ట్ మంత్ రిలీజ్.
అంటే గద్దరన్న లేడు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు ఆ గ్యాప్?
అది తెలుగు రాష్ట్ర ప్రజలకి తీరని లోటు. ఆ మహానుభావుడు ఈ సినిమాలో ఒక పాట చెప్పాడు.
సమ్మెని జన్మ హక్కు రన్నో, దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా. సమ్మెని జన్మ హక్కు రన్నో, దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా. అన్నన్న మాయన్న కంపెనీ కూలన్నా, ఓహో అన్నన్న మాయన్న కంపెనీ కూలన్నా, ఎన్నాళ్ళు ఈ బతుకు ఎదురు తిరగవన్నా. సమ్మెని జన్మ హక్కు రన్నో, ఉక్కు ఫ్యాక్టరీ తల్లి, ఓహో ఉక్కు ఫ్యాక్టరీ తల్లి దుఃఖంలో ఉన్నది, విశాఖ సముద్రం శోకమై పొంగినాది అంటూ ఆ మహాసముద్రం తోటి పోలుస్తూ ఈ కార్మికుల బాధల్ని ఈ చిత్రంలో పాట రాయటమే కాకుండా పాడటమే కాకుండా మొట్టమొదటిసారి ఆయన గాత్రాన్ని నేను నటిస్తున్న పాత్రకి నాకు దానం చేశాడు. గాత్రదానం చేసిన మహానుభావుడు గద్దర్ గారు. ఆయన లేని లోటు తెలుగు ప్రజలకి ఆయన కుటుంబానికి ఎంత నష్టమో, ఆయన్ని అనుసరించి ఇలాంటి గొప్ప చిత్రాన్ని నిర్మించడానికి కారణమైన నాకు ఈ జన్మలో తీరని లోటుగా భావిస్తున్నాను. అది తెలుగు ప్రజలతో పాటు నాకు, నా మిత్రులకు కూడా ఎవ్వరూ ఎప్పుడు తీర్చలేని లోటు.
సార్ చెప్పండి, విప్లవ కవులు చాలామంది అంబేద్కర్ రచనలు కానీ అంబేద్కర్ ఆశయాలు కానీ సాధిస్తారు, దానికి విధేయగా ఉంటారు. అయితే ఈ కన్స్ట్రక్షన్ జరగటం కానీ ఆ ఇనాగ్రేషన్ పంతొమ్మిదో తేదీన కొన్ని లక్షలాది మంది, అంటే ప్రభుత్వం కూడా అంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయాలి, ఎందుకని అంత భూమి వచ్చిందంటారు?
అది అంబేద్కర్ మహానుభావుడి మీద ఉన్న అపూర్వమైన ప్రేమ, నమ్మకంతో పాటు ఆయన ఇచ్చిన ఫలాలు ప్రతిఫలాలు పొందుతున్న దళిత జాతి ముద్దు బిడ్డలే కాదు, ఇలా విప్లవ కవులైనా కళాకారులైనా కూడా స్వేచ్ఛగా ఇలా మాట్లాడుతున్నామంటే రాజ్యాంగంలో ఆయన ఇచ్చిన హక్కులు, కల్పించిన రాజ్యాంగ భద్రత. ఆయన వచ్చింది అక్కడికి అంతా దళిత వర్గాలే కాదండి, అన్ని లక్షల మందిలో అగ్రవర్ణాలు ఉన్నారు, బ్రాహ్మిన్స్ కూడా ఉన్నారు.
అవునండి, అవును అవును
ఒకప్పుడు ఏదో గ్రామాల్లో చిన్న అపోహ ఉండేది, దళిత జాతికే ఈయన నాయకుడు అనేది. ఈరోజు భారతదేశంలో దళితులు పొందిన బెనిఫిట్స్ కంటే కూడా అగ్రవర్ణాల్లోని చాలా పెద్దలు, ఇంకా చెప్పాలంటే బ్రాహ్మణులు కూడా ఆయన రాసిన రాజ్యాంగం ద్వారా, ఆయన ఇచ్చిన ఓటు హక్కు ద్వారా పొందుతున్నారు. కాబట్టి అన్ని లక్షల మంది ఊహకందని విధంగా ఆ కార్యక్రమానికి రావటమే కాదు, మీరు గమనించారో లేదో ఆ రోజు టీవీ రేటింగ్ చూడండి, కోట్ల మంది, లక్షల మంది ఇక్కడ ప్రత్యక్షంగా ఉంటే కోట్ల మంది పరిశీలించారు.
అవును
అది రాష్ట్ర ప్రభుత్వం గొప్పతనం కావచ్చు, అంతకు మించి మహానుభావుడు అంబేద్కర్ గారి యొక్క చరిత్ర, ఆయన ఇచ్చిన ప్రతిఫలాలు అనుభవిస్తున్న తెలుగు ప్రజల విశ్వాసం చేశాడు, ఉపయోగించుకుంటున్నాం, అనుభవిస్తున్నాం అని మర్చిపోకుండా ఆయనకి కృతజ్ఞతగా ఆ విగ్రహాన్ని అప్పుడు దాకెందుకు సార్, ఈ రోజుకి నాలుగు రోజులు అవుతుంది, ఈ రోజుకి మేము పోదామంటే ఆ ఫ్లోటింగ్ తగ్గట్లేదు.
అవును
ఈ రోజు కూడా ఆ ఘాట్కి వెళ్ళాలంటే ఆ విగ్రహాన్ని సందర్శించి ఏమైనా ఫోటోలు దిగి ఏమైనా చూద్దామంటే పోలేని పరిస్థితి. ఈ రోజు కూడా వందల వేల సంఖ్యలో వస్తున్నారంటే ఆయన గొప్పతనం, ఆ విగ్రహ నిర్మాణం, ఆ సంకల్పం కూడా చాలా గొప్పది. దాన్ని ఎప్పటికీ తెలుగుసేన పార్టీ జై భీమ్ అంబేద్కర్ గారిని కీర్తిస్తూ నివాళులు అర్పిస్తూ స్వాగతం చెప్తూ,
సార్, జై భీమ్ Jagan అంటున్నారు ఇప్పుడు అందరూ.
అది వారి అభిమానం ఆ పార్టీ మీద ఆయనకున్న ఆయన పార్టీ కార్యకర్తలకి, ఆయన అభిమానులకి.
అది
నిజం కూడా
కానీ మంచి సంకల్పం కదా.
అసలు దళిత వర్గాలకి ఎవరు ఏం చేసినా అది ఎప్పుడూ గుర్తు పెట్టుకుంటారు, అది మర్చిపోలేని సంఘటన.
అవును,
ఏ పార్టీ చేసినా అది ఎట్టి పరిస్థితుల్లో ఆ దళిత వర్గాలు మర్చిపోరు.
ఎవరు మర్చిపోరు.
వాళ్ళు ఒక్కసారి ఏదన్నా ఉపయోగం పొందారంటే దానికి అంతకు డబల్ చేయటానికే చూస్తారు. అది ఎవరు చేసినా, మోడీ గారు చేసినా, ఈయన చేసినా, గతంలో Chandrababu నాయుడు గారు చేసినా, ఇంకొక కేసీఆర్ చేసినా కూడా అది మర్చిపోలేని విషయం. అది అనటంలో తప్పు లేదని అనుకుంటాం ఆ విషయం.
Okay, thank you అండి, thank you thank you.
Thank you sir.
మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణ తలపెట్టిన అంబేద్కర్ స్టాట్యూ గురించి తెలుగుసేన కూడాను సంతోషాన్ని వ్యక్తపరుస్తుంది. అంతేకాకుండా ఒక గొప్ప నిర్మాణాన్ని చేయాలని సంకల్పించిన గౌరవ యువ ముఖ్యమంత్రి ఏదైతే ఐడియాలజీ ఉందో దానికి అందరూ కూడాను ఫిదా అంటున్నారు. మరి పక్కన రాబోయే తరాలు కూడాను ఈ మార్గాన్ని అనుసరిస్తే బాగుంటుంది, అలా అనుసరించే వారికే తమ మద్దతు ఉంటుందంటున్నారు తెలుగుసేన పార్టీ అధ్యక్షుడు సత్యారెడ్డి. వీడియో జర్నలిస్ట్ విజయకృష్ణతో కలిసి iDream కోసం అబ్దుల్ అలీ, విజయవాడ.